Welcome to E T V, నేను మీ నిర్మల. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతం నుంచి కూడా గొర్రెల పంపిణీ స్కామ్ అనేది చాలా దుమారం రేపుతుంది అని అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే గతంలో పది సంవత్సరాల పాలన బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు కూడా పశుసంవర్ధక శాఖ మంత్రిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. మరి గొర్రెల పంపిణీ పథకంలో మాత్రం భారీ స్కామ్ జరిగింది అని చెప్పేసి దీంట్లో ఈడీ దూకుడు పెంచడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నట్లయితే ఇందులో చాలా మంది పాత్ర ఉంది. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి మరి ఓఎస్డీగా పనిచేసినటువంటి కళ్యాణ్ ఆ పేరు బయటికి రావడము, అలాగే మోయినుద్దీన్ అనే వ్యక్తి పేరు కూడా, ఒక ముస్లిం వ్యక్తి పేరు కూడా బయటికి రావడం జరిగింది. ఎందుకంటే మోయినుద్దీన్ అనే వ్యక్తి మరి ఆంధ్రప్రదేశ్లో రైతుల వద్ద, అంటే గొర్రెల కాపరీలు ఉంటారు కదా, వాళ్ళ వద్ద గొర్రెలను కొనుగోలు చేసి వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు కూడా వెయ్యలేదు అని చెప్పి ఈ స్కామ్ ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకే గొర్రెల స్కామ్ అనేది బయటపడిన క్షణాలు మనకు తెలిసినాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈడీ విచారణలో మాత్రం కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి మొయినుద్దీన్ పట్ల కావచ్చు, ఇటు కళ్యాణ్ పట్ల కావచ్చు, కళ్యాణ్ ఇంట్లో సోదాలు కూడా నిర్వహించడం జరిగింది. మరి అప్పట్లో ఆ ఈడీ మాత్రం మరి ఇప్పుడు అదే కోణంలో దర్యాప్తు కొనసాగించినప్పటికీ ఇప్పుడు కీలకమైన అంశాలు బయటకు వచ్చాయి. అప్పుడు మొయినుద్దీన్ పేరు బయటకు వచ్చినప్పుడు కూడా మొయినుద్దీన్ తన కుమారుడితో కలిసి తను ఇక్కడ నుంచి విదేశాలకు పారిపోవడం కూడా జరిగింది. అయినప్పటికీ ఆ పారిపోయే ప్రయత్నంలో మరి పోలీసులు విమానాశ్రయంలోనే తనని అరెస్ట్ చేయడం కూడా జరిగింది, అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. మరి మొయినుద్దీన్ని విచారించిన ఈ క్షణంలోనే కీలకమైన మలుపులు, కీలకమైన విషయాలు బయటకు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ గొర్రెల పంపిణీ స్కామ్లో మాత్రము దాదాపు వెయ్యి కోట్లు స్కామ్ జరిగినట్టుగా ఈడీ దర్యాప్తులో తేలింది. మరి ఈడీ అధికారులు ఇప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్కి, అలాగే ఆ తన అనుచరులైనటువంటి కళ్యాణ్కి, మొయినుద్దీన్కి, చాలా మందికి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నిందితులకు నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నెల పదిహేనవ తారీఖున హాజరు కావాల్సిందిగా, విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు అయితే జారీ చేసింది ఈడీ. అంటే ఈ వెయ్యి కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఈడీ మరి ఆ దర్యాప్తులో కీలక అంశాలను బయట పెట్టిన కారణంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ మెడకు ఉచ్చు బిగుసుకున్నట్టేనా? ఏ ఆ ఓఎస్డీగా పనిచేసినటువంటి కళ్యాణ్ పరిస్థితి ఏంటి? మరి మోయినుద్దీన్ ఇద్దరు మెడకి ఉచ్చు బిగించ బిగించేశాడు అనుకోవచ్చా?
మరి తలసాని శ్రీనివాస్ యాదవ్కి జైలు తప్పదా అనే కోణంలో కూడా ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ మన రాష్ట్రంలో కాకుండా గొర్రెల స్కామ్, ఆ గొర్రెల పంపిణీ పథకం అని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టినప్పుడు ఈ గొర్రెల పంపిణీ రైతులకు అందరికీ అందలేదని అప్పట్లో రైతులు కూడా వాపోయారు. వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేసిన రోజులు కూడా మనం చూసాము. ఇప్పటి వరకు మాకు అందలేదు అని చాలా వరకు కూడా చాలా మంది చెప్పడం జరిగింది. అలాగే మరి ఇక్కడ నుంచి కాకుండా ఏపీలో అంటే ఆంధ్ర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రైతుల దగ్గర నుంచి గొర్రెలను కొనుగోలు చేసి ఇక్కడ రైతులకి గొర్రెలను పంపిణీ చేశారు అనేది కూడా బయటపడింది. మరి అక్కడ ఆ ఇక్కడ నుంచి ఈడీ బృందం అయితే ఈ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ విచారణ జరిపించడం మొదలుపెట్టింది. అక్కడ దర్యాప్తును కొనసాగిస్తున్న ఈ తరుణంలోనే అక్కడ రైతులు నిజమే మా అకౌంట్లలోకి డబ్బులు పడలేదు, మా దగ్గరకు వచ్చి గొర్రెలను కొనుక్కొని వెళ్ళారు, అవే ఇక్కడి నుంచి తెచ్చిన గొర్రెలనే పథకం మీద ఆ గొర్రెల స్కీమ్ పథకం అని చెప్పి ఆ స్కీమ్ పైన గొర్రెల పంపిణీ జరిపించారు, కానీ మాకు డబ్బులు అందలేదు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఈ దర్యాప్తులోనే మరి ఈ వివరాలన్నీ కూడా ఆ బయటికి రావడం, కీలకమైన అంశాలు బయటికి రావడం జరిగింది. కాబట్టి మరి ఆ గతంలో గత ప్రభుత్వంలో మరి పశుసంవర్ధక శాఖ మంత్రిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మరి వ్యవహరించారు కాబట్టి ఇప్పుడు ఆయనకు జైలు తప్పదా అనే విధంగా కూడా రాజకీయాల్లో పలు అనుమానాలు, పలు వ్యాఖ్యలు వినబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా మరి ఈ విషయాన్ని సిబిఐకి అప్పజెప్పారు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ గొర్రెల స్కామ్ను కూడా సిబిఐకి అప్పజెప్పడం జరిగింది. కాబట్టే ఇప్పుడు ఇవన్నీ కూడా బయటపడ్డాయి అనే అంశం మాత్రం చాలా హాట్ టాపిక్గా మారింది. ఎటు వెళ్ళబోతుంది మరి పదిహేనవ తారీఖు రోజున ఆ ఓఎస్డీగా వ్యవహరించిన కళ్యాణ్ కానీ, ఇటు మోయినుద్దీన్ కానీ, ఇటు తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ వీళ్ళందరూ హాజరు కాబోతున్నారా ఈడీ ఈడీకి? ఆ ఈడీ ముందు హాజరైన క్షణాల్లో మరి ఎలాంటి విషయాలు బయటపడబోతున్నాయి, ఎలాంటి కీలకమైన విషయాలు వెల్లడించబోతున్నారు ఈడీ అధికారులు, అలాగే దాని తరుప తదుపరి కార్యక్రమం ఎలా నిర్వహించబోతున్నారు, కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనే అంశాలపైన ఆసక్తికరంగా మారింది తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాజకీయాల్లో. ఏం జరిగింది అనే కోణంలో మరి ఏం వివరాలు బయటికి వెల్లడించారు ఈడీ అధికారులు అనేటివి మీకోసం కొన్ని మీకు కూడా చదివి వినిపిస్తాను. గొర్రెల పంపిణీ స్కామ్లో హవాలా లావాదేవీలపై ఈడీ ఫోకస్. వెయ్యి కోట్ల నిధులను పక్కదారి పట్టించినట్లు గుర్తించారు. మరి అదేవిధంగా బాధితుల నుంచి వాంగ్మూలాలు కూడా సేకరిస్తున్నారు ఈడీ బృందం. ఎల్లుండి అనగా పదిహేనవ తేదీన వాంగ్మూలం ఇచ్చేందుకు రావాలని నోటీసులు జారీ చేయడం జరిగింది. పల్నాడు జిల్లా వీపూరుకు చెందిన ఏడు కొండలకు కూడా సామాన్లు జారీ చేయడం జరిగింది. తమ నుంచి గొర్రెలు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారని పశుసంవర్ధక శాఖ అధికారులు లోలోన కంపెనీ నిర్వాహకుడు మోయినుద్దీన్ పై ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అంటే రెండు పాయింట్ ఒక కోట్ల మేర డబ్బులు ఇవ్వలేదని, అంటే అతనికి రెండు కోట్ల ఒక లక్ష రూపాయలు ఇంకా డబ్బులు ఇవ్వలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పశుసంవర్ధక శాఖ మంత్రిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. తలసానికి ఓఎస్డీగా వ్యవహరించిన కళ్యాణ్ ఇంట్లో కూడా ఈడీ సోదాలు చేపట్టడం జరిగింది. కళ్యాణ్ ఇంట్లో కీలక సమాచారాన్ని సేకరించిన తర్వాతే మొయినుద్దీన్ పై యాక్షన్ తీసుకోవడం జరిగింది. మరి వీళ్లను విచారించే కోణంలోనే ఇప్పుడు మొత్తం మీద వెయ్యి కోట్ల కుంభకోణం మరి జరిగింది అని ఈడీ అధికారులు అయితే బయట పెట్టారు. కాబట్టి ఏం జరగబోతుంది, వీళ్ళ వాంగ్మూలంలో ఇంకా ఎలాంటి పరిణామాలు బయటికి రాబోతున్నాయి, ఎలాంటి అంశాలు బయటికి రాబోతున్నాయి, తలసాని శ్రీనివాస్ యాదవ్కి ముఖ్యంగా తన అనుచరులకు కూడా మరి జైలు తప్పదా అనే కోణంలో హాట్ టాపిక్గా మారింది. కాబట్టి మీతో పాటు మేము కూడా ఎదురు చూస్తుంటాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.